హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Jai Ambapati Products. మన జై అంబాపతి ప్రొడక్ట్స్ లో ఈ రోజు డైలీ వేర్ లో కొంచెం డిఫరెంట్ కలెక్షన్ తీసుకొచ్చాను. ప్రతిసారి మనకి వెయిట్ లెస్ జార్జెటే కాకుండా కొంచెం డిఫరెంట్ గా, అది కూడా మనకి జరీ వీవింగ్ షైనింగ్ శారీస్ అనేది తీసుకొచ్చానండి. చాలా బాగుంటాయి శారీస్ అనేది. కలెక్షన్స్ అన్ని కూడా మనకి కాంట్రాస్ట్ బోర్డర్ అండ్ అదే విధంగా శారీ కలెక్షన్ అయితే ఫ్లవర్ డిజైన్ లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి కొంచెం డిఫరెంట్ గా చాలా అంటే చాలా బాగా ఉంటాయి కలెక్షన్స్. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ శారీస్ అన్ని కూడా. లుక్ అయితే చూడండి ఎంత సూపర్ గా ఉన్నాయి. విత్ పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో ఉంటుంది. విత్ బోర్డర్ కూడా చూడొచ్చు, మంచి షైనింగ్ లైన్స్. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇలా ఉంటుందండి. వీటిలో కలర్ ఆప్షన్స్ ఎలా అంటే మనకి 8 కలర్ ఆప్షన్స్ ఉంటాయి, లేదనుకుంటే 6 కలర్స్ ఆప్షన్స్ అనేది మనకు ఉంటాయి. అండ్ డిజైన్స్ అన్ని కూడా చాలా యూనిక్ గా ఉంటాయి. ఇప్పుడు ఎలాంటి కలెక్షన్స్ అయితే ట్రెండింగ్ లో ఉన్నాయో అదే కలెక్షన్స్ మీ ముందుకైతే ఈ రోజు తీసుకొచ్చాను. నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ వెయిట్ ఉంటుంది శారీ. నెక్స్ట్ అదే విధంగా మనకి శారీలో ఎలా అంటే జొమెట్రికల్ ప్యాటర్న్ లో డిజైన్ వచ్చేసిందండి. డిజైన్ కూడా మనకి చాలా బాగుంది, చూడొచ్చు. డిఫరెంట్ గా మనకి చెక్స్ టైప్ లో ఉంది. అండ్ అదే విధంగా మనకి ఓవెల్ షేప్, రౌండ్ షేప్లలో ఉంది. అండ్ మనకి సాటిన్ బోర్డర్ వచ్చేస్తుంది. విత్ బ్లౌజ్ కూడా మనకి చాలా బాగుంది. మెహందీ కలర్ కాంబినేషన్ లో మనకి చాలా డిఫరెంట్ గా ఇచ్చేసారు. నెక్స్ట్ అదే విధంగా ఇలాంటి వాటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్ లో అనేది వచ్చేస్తున్నాయి. అండ్ ప్రైజెస్ కూడా చూసుకున్నట్టయితే మనకి 300 బిలోనే ఉంటాయి శారీస్ అన్ని కూడా. 250 అండ్ 300 బిలోలోనే వచ్చేస్తాయి ఈ శారీస్. ప్రతి దాంట్లో మనకి కలెక్షన్స్ లో చూసుకున్నట్టయితే డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ ప్రింట్ వచ్చేసి పళ్ళు అండ్ మనకి బాడీ పార్ట్ అంతా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. విత్ పీకాక్ డిజైన్ కావచ్చు, డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ లో వచ్చేస్తాయి. అండ్ అదే విధంగా బ్లౌజెస్ కూడా అన్ని కాంట్రాస్ట్ కాంబినేషన్ లో ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి ఇయర్ మొత్తం నడిచే కలెక్షన్స్ కాబట్టి మనకి తీసుకున్నట్టయితే ఎప్పుడైనా నడుస్తూనే ఉంటాయి. డైలీ వేర్ శారీస్ అనేది పెట్టుబోతులకు తీసుకుంటారు కొందరు. అండ్ అదే విధంగా మనకి ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ లో ఇవ్వాలనుకున్నా, ఏదైనా మనకి ఇవ్వాలనుకున్నా కూడా తీసుకుంటారు కదా. అలాంటి టైప్ లో మనకి ఈ రోజు మంచి మంచి డిజైన్ లో తీసుకొచ్చాను కదా కలెక్షన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి డిజైన్స్. విత్ లెహరియా కాంబినేషన్ లో చూసుకోవచ్చు, ఈ విధంగా మనకు ఉంటాయి. విత్ మనకి దీనికి ఎలా అంటే బాందిని ప్యాటర్న్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది, చూడొచ్చు. బాందిని ప్యాటర్న్ లో బ్లౌజ్, సారీ అంతా లెహరియా ప్యాటర్న్ టైప్ లో ఉంటుంది. విత్ పళ్ళు కాంబినేషన్. విత్ మనకి శారీ చూసుకున్నట్టయితే షైనింగ్ ఉంటుంది చూడండి. మిడిల్ లో అంతా మనకి షైనింగ్ లైన్స్ అనేది, ఇది కూడా వీవింగ్ తో వచ్చేస్తుంది. అండ్ ఇది ప్రింట్ కాదు, వీవింగ్ తో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది కాంబినేషన్. అండ్ మనకి ప్రతి దాంట్లో కూడా చాలా మంచి మంచి డిజైన్స్ అనేది ఉన్నాయండి. అసలు ఇవి వచ్చేసి పెట్టుబోతలు పెట్టినట్టయితే చాలా బాగా అనుకుంటారు, అరే బాగుంది కదా శారీ అని అనుకుంటారు. ఎందుకంటే చాలా డిఫరెంట్ గా ఉంది కాబట్టి శారీస్. అండ్ ప్రతిదీ కాంట్రాస్ట్ లో ఉంది. అండ్ అదే విధంగా పళ్ళు అండ్ మనకి బాడీ పార్ట్ డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి కాబట్టి అందరు అనుకుంటారు చాలా బాగున్నాయి శారీస్ అని. అండ్ ఫ్లోరల్ డిజైన్ లో వచ్చేసాయి, డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ లో ఉన్నాయి. విత్ మనకి పళ్ళు కూడా చూడొచ్చు ఎంత బాగుందో. అండ్ మనకి బార్డర్ పార్ట్ కూడా కాంట్రాస్ట్ లో ఉంటుంది. విత్ బ్లౌజ్ కూడా చూడండి. వీటిలో ఎలా అంటే లైన్ ప్యాటర్న్ లో వచ్చేస్తాయి. స్మాల్ లైన్స్ ఉన్నాయి అండ్ బిగ్ లైన్స్ కూడా ఉన్నాయి వీటిలో అన్నిట్లో కూడా. అండ్ అదే విధంగా వీటన్నిటిలో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా సూపర్ సూపర్ గా ఉంటాయండి. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి ఇందులో, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు ఎలాగో మనకు పండుగలు వస్తున్నాయి కదా, పెళ్ళిళ్ళు కూడా వస్తున్నాయి, మనకు బాగా యూజ్ అయ్యే కలెక్షన్స్ ఇవి కూడా ఉంటాయి. అండ్ మన వీడియోస్ లో పట్టు కలెక్షన్స్ వీడియోస్ ఉన్నాయి, పండుగలకు సంబంధించిన కలెక్షన్స్ కి వీడియోస్ ఉన్నాయి, డ్రెస్సెస్ వీడియోస్ ఉన్నాయి. మీరు కావాలనుకుంటే అవి కూడా చూడొచ్చు. వాటిలో నచ్చినా కూడా మీరు కలెక్షన్స్ అన్ని కూడా మీరు సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. ఈ డిజైన్ కూడా పర్టికులర్ గా మనకి కలంకారీ ప్యాటర్న్ టైప్ లో వచ్చేస్తుంది విత్ పీకాక్ డిజైన్ తో. చాలా బాగుంటాయి యూనిక్ డిజైన్స్ అన్ని. అండ్ మనకి రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి కాబట్టి మీరు అసలు డౌట్ పడాల్సిన అవసరం లేదు. అండ్ నెక్స్ట్ మన దగ్గర ఏంటంటే 6 మంత్ లోపు మీరు రిటర్న్ కూడా చేయొచ్చు. ఒకవేళ సేల్ కాకుండా ఉంటాయి కదా శారీస్, అలా ఉంటే మీరు రిటర్న్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఫ్లోరల్ ప్రింట్ లో చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. ఇది బ్లూ కలర్ కాంబినేషన్ లో మనకి మల్టీ కలర్ ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది. దీనికి ఎలా అంటే బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది విత్ లైన్స్ చూడొచ్చు మనకి ఎంత బాగున్నాయి లైన్స్ అన్ని కూడా. టోటల్ మనకి వీవింగ్ కాంబినేషన్ లోనే వచ్చేస్తాయి ఈ శారీస్ అన్ని కూడా. అదే కాదు మనకి కొంచెం డిఫరెంట్ గా కావాలి, లైట్ వెయిట్ లో కావాలనుకుంటే ఇలాంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రతిది కూడా మీరు వీడియో కాల్లో అనేది సెలెక్షన్ చేసుకోవాలి. ఫొటోస్ అయితే అవైలబుల్ ఉండవండి. చాలా వరకు వీడియో కాల్ అయితేనే బెటర్, ఎందుకంటే ఏదైతే కలెక్షన్ ఉంటుందో అదే కలెక్షన్ మీకు వీడియో కాల్లో చూపిస్తారు కాబట్టి. అండ్ ఫొటోస్ ఏంటండి, ఎవరైనా పంపిస్తారు ఫొటోస్, ప్రైజెస్ కంపేర్ చేసుకొని ఇదంతా ఉంటుంది. ఫొటోస్ లో ఫ్యాబ్రిక్ కూడా తెలియదు మనకు. అండ్ అదే విధంగా వీడియో కాల్లోనే సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏదైతే కలెక్షన్ సెలెక్ట్ చేస్తారో అదే మీ దగ్గరికి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇలాంటి కలెక్షన్స్ అన్ని మంచి రీజనబుల్ ప్రైస్ లో మన అంబాపతి ప్రొడక్ట్స్ లో ఉంటాయి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి కలెక్షన్ తో కలుసుకుందాం. నమస్తే.